వ్రతము అనేది కల్పం. ఆ కల్పంలో అనేక వ్రతాలు ఉన్నాయి. అనేక వ్రతాల్లో ముఖ్యమైనది పూర్ణ కలశం పెడతాం, పూర్ణ కుంభం అంటాం. భగవంతుణ్ణి పటంలో చూస్తాం, విగ్రహంలో చూస్తాం. ఎట్టున్నాడో తెలియదు, మనం కల్పించుకున్నాం. ఏమని? ఆయన చతుర్భుజుడు, షోడశభుజుడు, అనంతుడు అని కవులు, పెద్దలు, ఋషులు చెప్పిన దాన్ని మనం పాటిస్తూ ఉన్నాం. ఆ భగవంతుని ఆరాధనకు ముందు శాస్త్రం చెప్తుంది, ఆగమ శాస్త్రం బాగా చెప్పింది. కుండము, మండలము, కుంభము, బింబము. మరొక్కసారి గుర్తుంచుకోవాలి. కుండము అంటే హోమకుండంలో మంత్రపూతమైన హవ్యం ఉంచుట, నెయ్యితిని ఉంచుట మొదటి శక్తి. మనకు కనపడని శక్తిని యజ్ఞంలోకి ఆవాహన చేస్తున్నాం. అక్కడి నుండి మండలం, మండలం అంటే వ్రతం కింద వేసే బియ్యం. ఆ బియ్యంలో ఆయా శాస్త్ర పద్ధతిలో మండలాన్ని ఏర్పరుస్తాం, మండలం. మూడవది కుంభం. ఆ కుంభం అంటే కలశం. ఆ కలశంలో ఎలా ఉంటాయి? పంచ పల్లవాలు, పచ్చని ఆకులు ఉంచేసేసి పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరికాయను ఉంచేస్తాం, ఆరాధిస్తాం. కనుక ఆరాధించిన కొబ్బరికాయను కొట్టి తురిమి చక్కెర ఇలాంటి మధుర పదార్థాలు కలిపి స్వీకరించడం ఒక ఆచారం. రెండవ ఆచారం, ఇంటి ముందట ఎర్రటి వస్త్రంలోనో దేనికో గుమ్మానికి కట్టుట రెండవ ఆచారం. మూడవ ఆచారం, ఇంటిలో పూజా మందిరంలో ఉంచుకొనుట ఆచారం. మళ్ళీ అది ఎక్కువ రోజులైందంటే లోపల పండుతుంది, పండిందే అని చెడుగా భావించకూడదు. సహజంగా జరిగేది జరుగుతుంది, కానీ వంటల్లో ఆ కొబ్బరికాయను వాడకూడదు. అందులో ఉండేటువంటి కొబ్బరిని వంటకాలలో వాడి ప్రసాదంగా ఆ విధంగా తీసుకోకూడదు. కనుక పూర్ణ ఫలం ఉందే, ఆ పూర్ణ ఫలం ఇంటిలో ఆనందాన్ని పంచేటువంటి ఆనంద నిలయవాసుడి దీవెనగా భావించి దాన్ని ఆరాధించుట ఉత్తమం. ఇంటికి గుమ్మం ముందట కట్టడం చాలా శ్రేయస్కరం. శుభం.